దీని ప్రభావం వల్ల చాలా మంది మన పూర్వీకులు ఎన్నో అవమానాలు పొందారు, ఎంతో మనము సమాజానికి ఏమి చేయగలుగుతాము? ఆల్రెడీ వాళ్ళు పెద్దవాళ్ళు చేసేశారు, ప్రగతి పదంలో ఉన్నాం, ప్రగతిలో నిజానికి దూసుకుపోతున్నాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది, మన పనిని కూడా తగ్గించుకొని అన్ని మిషన్లే చేస్తున్నాయి. ఇప్పుడు సమాజానికి మనం చేయగలిగేది ఏంటి అని అంటే, ఎంతో గొప్పవారు ఇచ్చినటువంటి హక్కుల్ని, బాధ్యతల్ని భవిష్యత్ తరాలకి మనము సురక్షితంగా అందించగలిగితే మనము భవిష్యత్ తరానికి చేసినటువంటి గొప్ప మేలు అవుతుంది.
ఆమెకు ఆ ప్రసవం చేసి ఆ పుట్టినటువంటి కుమారుణ్ణి యశ్వంత్ అని పేరు పెట్టుకొని 12వ రోజు నాడే వారు దత్తత తీసుకున్నారు. ఆమెను చంపే ప్రయత్నం చేస్తే ఆమె యొక్క తమ్ముడు యశ్వంత్ మామలు బయటకు వచ్చేసి, లేదు పూలే గారు ఈ విధంగా చేసినాడు అని చెప్పి ఆ తర్వాత ఆ ఎవరి ద్వారా ఆ పిల్లోడు పుట్టినాడు ఆమె జరిగింది. ఇవన్నీ తెలుసుకున్న బ్రాహ్మణులు అక్కడ మీ అందరికి అనుగుణంగా కుదించుకున్నందుకు మనం ప్రయత్నం చేద్దాం. అయినప్పటికీ కొన్ని ముఖ్య సంఘటనలు మాత్రం మనం చెప్పుకుందాం. అలానే ఆయన ఉత్సాహంతో పోలే ఈయన దగ్గర కూడా వ్యాపారం చేసే అక్కడ ఉన్నటువంటి ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్ గురువులు ఆయన తిరిగి పాఠశాల రూపంలో చేస్తే ఆయన మెట్రికులేషన్ వరకు స్కాటిష్ స్కూళ్ళలో చదువుకొని మెట్రికులేషన్ వరకు పాస్ అయిపోయాడు. ఆ కాలంలో మనకు బాగా తెలుసు, బాల్య వివాహాలు ఉన్నాయి. ఆయన బాల్యం లోపల 13 సంవత్సరాలకి పెళ్ళైపోయింది. అప్పుడు ఆమెకు సావిత్రిబాయి పూలే గారు కూడా ఆల్మోస్ట్ 8 సంవత్సరాలు మాత్రమే ఉంది. వారికి ఆ పెళ్ళైన తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి థాట్ ఏంటంటే, ఈ భారతదేశంలో ప్రత్యేకంగా కూడున్నటువంటి పూనా లోపల ఈ యొక్క శూద్రులకే గాని అలాగే స్త్రీలకే గాని విద్య అనేది అనర్హతగా ఉండేది. అది ప్రత్యేకంగా ఇది ఏదో శూద్రుల ఆడవాళ్ళకే కాదు, శూద్ర స్త్రీలకే కాకుండా అక్కడ ఉన్నటువంటి వర్ణ వ్యవస్థలో అగ్రవర్ణాల స్త్రీలకు కూడా చదువు నిషేధం. ఆ చదువు నిషేధం అవుతుంది కాబట్టి ఆయన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక జ్ఞానం అనేది ఎక్కడికి వస్తుంది అంటే చదువుతోనే వస్తుంది. చదువు వల్లనే ఇక్కడ ఉన్నటువంటి అన్ని అజ్ఞానాంధకారాలకు పరిష్కార మార్గం దొరుకుతుందనే ఏకైక సిద్ధాంతంతోనే ఆయన అక్కడ స్కూళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అది కూడా దళిత వాడలలో ముందు ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత కాలం లోపల ఈ యొక్క అగ్రవర్ణ స్త్రీలకు సంబంధించినటువంటి స్కూళ్ళను ఏర్పాటు చేసినాడు. అది అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల కంట్లలో నలుసుగా మారింది. దాంతో ఒక పెద్ద మొత్తమైనటువంటి పోరాటం చేసే అగ్రవర్ణాలు ఈ చదువులు అనేవి ఉండడానికి వీల్లేదని వాళ్ళ తండ్రి గారితో కూడా పెద్ద గొడవ పెట్టుకున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి మీ వాళ్ళు చేస్తున్న పని ఏంటి? శూద్రుడికి ఎట్లయితే విద్య అవసరం లేదు, విద్య చదవడం వల్ల ఈ సమాజానికి అనేక ముప్పులు వస్తాయి, ఉపద్రవాలు వస్తాయి, ప్రళయాలు వస్తాయి. కాబట్టి మీవాడు ఆ శూద్రులకు చదువు చెప్పడానికి వీల్లేదు. అలాగే ఆయన భార్యకు చదువు లేకుంటే సావిత్రి పూలే గారికి ఆయన ఇంట్లో చదువు చెప్పించి మార్నింగ్ స్కూళ్ళలో ఆమెతో చెప్పించేవాడు. అది కాకుండా ఈ అగ్రవర్ణ స్త్రీలకు ఒకవేళ మీరు చదువులు చెప్పగలిగితే మా ఈ సమాజం మొత్తానికే ఉపద్రవం వస్తుందనేది మరొక ప్రయోగం చేసింది. ఆ ప్రయోగం ద్వారా ఆయనను ఆయన సొంతం ఇంట్లోంచి కూడా వాళ్ళ తండ్రి బయటకు పంపించే ప్రయత్నం చేసిండు. చేసినా ఎలాంటి ఆర్థిక పరిస్థితులైనా ఆయన ఎన్నుకొని అప్పుడున్నటువంటి మిగతా వర్ణాలతోని సహాయ సహకారాలు పొందిండు. దాంట్లో ముఖ్యంగా ఆయనకున్నటువంటి ఫ్రెండ్స్ లోపల బ్రాహ్మణ వర్గం చాలా ఉండేది. చాలా వరకు బ్రాహ్మణ వర్గం ఆయనను సపోర్ట్ చేసింది చదువులకు సంబంధించి. మనం అంటా ఉంటారు ఆయన బ్రాహ్మణులకు వ్యతిరేకం కాదు, ఆ బ్రాహ్మణీయ మనుస్మృతికి వ్యతిరేకం. మనుష్యులను మనుష్యులుగా చూడకుండా ఒక వర్ణం వాళ్ళు, ఈ శూద్రులు అనే వాళ్ళు ఆ భూమి మీద ఉన్నటువంటి మూడు వర్ణాలకు సేవ చేయాలి, శూద్రుడంటోని చదువుకుంటాడు వీల్లేదు, ఉచ్చరణే జహచ్చేద, చదివితే నాలుకే కోసేస్తాం అన్నటువంటి ఒక 4000 సంవత్సరాల పాటు జరిగినటువంటి ఒక వివక్షకు వ్యతిరేకమైనటువంటి పోరాటమే తప్ప ఒక వ్యక్తులకో ఒక కులానికో ఒక మతానికో వ్యతిరేకమైంది కాదు అనేది గంటపదంగా మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
Sorry sir, here small correction, small correction sir.
so దాంతో పాటుగా ఉన్నటువంటి తర్వాత మీరు కూర్చోండి.
4000 సంవత్సరాలు కాదు సార్, 4000 సంవత్సరాలు కాదు సార్, ప్లీజ్. I'm sorry.
తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమాలను బ్రాహ్మణీయ భావజాలం ఏదైతే ఉందో మిగతా వాళ్ళను అనగదొక్కాలనే దానికి ఆయన వ్యతిరేకం, అంతే తప్ప ఆ వర్గానికో ఆ కులానికో వ్యతిరేకి కాదు ఆయన, ఏ వర్గాలకు వ్యతిరేకి కాదు ఆయన. దాంతో పాటు ఆయన చేసినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాల లోపల ఏమున్నాయంటే, మరి ముందుగా ఆయన అనేక ఇంచుమించుగా 48 స్కూళ్ళు పెట్టిండు. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్త్రీకు విద్యను అందించిన వాడు పూలే గారు, ఆయన స్కూళ్ళు. అలాగే మొట్టమొదటి భారత